ప్రపంచంలోనే అతి చిన్న ఫేస్ మేకర్కి రూపకల్పన చేశారు. అమెరికాకు చెందిన శాస్త్రవేత్తల బృందం ప్రపంచంలోనే అతి చిన్న ఫేస్ మేకర్ను అభివృద్ధి చేశారు. బియ్యం గింజ కంటే చిన్న పరిమాణంలోని ఈ పరికరం గుండె సంరక్షణలో గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. పుట్టుకతో వచ్చే గుండె లోపాలతో జన్మించిన నవజాత శిశువులు, చిన్నపిల్లలకు, గుండె చికిత్స నుండి కోలుకుంటున్న పెద్దలకు ఇది సౌకర్యవంతంగా సరిపోతుందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఛాతీపైన అమర్చి చాలా చిన్నగా ఉండే ఫ్లెక్సిబుల్ వైర్లెస్ ప్యాచ్లో ఈ ఫేస్ మేకర్ ఉంటుంది. గుండె స్పందనలు క్రమం తప్పినట్లు గుర్తించిన వెంటనే ఫేస్ మేకర్కు ఈ ప్యాచ్ సిగ్నల్ పంపించి దాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఇది ఇచ్చే సున్నితమైన స్పందనలు శరీరం కండరాల ద్వారా అది గుండె లయను క్రమబద్ధం చేస్తాయి. ఇందులోని అత్యంత సూక్ష్మమైన బ్యాటరీ శరీరంలోని ఫ్లూయిడ్లను ఉపయోగించుకుని విద్యుత్ శక్తిని తయారు చేస్తుంది. దీనికి సాధారణంగా ఉండే ఎలాంటి వైర్లు అవసరం లేదు. దీనివల్ల ఇది చాలా సురక్షితంగా ఉంటుంది, సులభంగా కూడా పనిచేస్తుంది. ఇప్పటి వరకు తయారైన ఫేస్ మేకర్లు రేడియో సిగ్నల్పై ఆధారపడగా, ఈ కొత్త డివైస్ కేవలం కాంతిని ఉపయోగించుకొని గుండె లయను నియంత్రించగలుగుతుందని రోజర్స్ చెప్పారు. జంతువులపైన, దాతల ద్వారా అందిన గుండెలపైన చేసిన ప్రయోగాలు సత్ఫలితాలు ఇచ్చాయని వారు వెల్లడించారు.
మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.